ఇదే పద్దల కాయ కరు मैं
ఇంత పెద్ద పెంకి ఎక్కడ కొన్నారు?
ఫ్యాక్టరీలో.
ఫ్యాక్టరీలో కొన్నాం.
హుహు.
ఆరు వందలు ఏడు వందలు పెంకి.
ఒక్కొక్కటా? ఆహా! మాకు రావు అసలు జొన్న రొట్టెలు ఇట్లా.
చేతితో కూడా చేయొచ్చు.
ఆ! రావు అసలు. మీరు మేము యూట్యూబ్‌లో చూస్తామా, ఎంత ట్రై చేసినా గానీ అస్సలే రావు. బియ్యపిండి ఏస్తారా దీంట్లో మీరు?
బియ్యము, జొన్నలు.
బియ్యము.
బియ్యము బియ్యం
బియ్యము, జొన్నలు ఈక్వల్ ఏస్తారా సమానంగా?
ఆ! సమానంగా వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు జొన్నలు.
ఎక్కువ కూడా ఏసుకోవచ్చా? జొన్నలు తక్కువ వేయాలన్నది కదా నిన్న.
అవును.
ఆహా!
కవర్ మీద కాబట్టి మెత్తగా ఉండాలి.
హుహు. సీసాతో రుద్దకుండా గ్లాస్‌తో రుద్దుతున్నారా?
<chuckles> సీసా లేదు.
మీరు డైలీ తింటారా ఇవి?
ఆ! డైలీ చేసుకుంటాం.
చేపలు, చికెను.
మరి దీని కాంబినేషన్ ఏంటిది?
చేపలు కూడా వండుకోవచ్చు. ఏం కూరగాయలు, వంకాయ కూర మీద కూడా బాగానే ఉంటుంది.
బావుంటది. పప్పుతో ఇవేనా?
ఆ!
హుహు.
చికెను, మటను అప్పుడు.
ఇంకా మళ్ళీ నైట్ అన్నం తింటారా ఇవి తిని? ఆహా!
ఒక రొట్టె తిని
అంటే జస్ట్ ఇది స్నాక్ టైప్ అన్నమాట. ఆహా!
ఒక రొట్టె తిని కొద్దిగా అన్నం తింటాం.
మరి జొన్నలు మీరు పండించుకుంటారా? ఒకేసారి కొనుక్కుంటారా?
మేము కొనుక్కుంటాం.
కొనుక్కుంటాం.
కొనుక్కోవడమే అమ్మా.
ఒకేసారి కొనుక్కుంటారా?
లా పాప ఆవు బచావు.
ఒక కింటా అట్ట కొనుక్కుంటారా?
అరకింటాలు.
హుహు.
బాటి ఖారీ.
అరకింటా.
అరకింట.
మా ఊర్లో ఒక ఆమె చేస్తది. ఆమె కాడికి పోయి రెండు రోజులు నేర్చుకున్నా కానీ అవి రావటలే. ఈ రావటలే రెండు రోజులు పోయా. ఏమైనా ఇది ఒక ఆర్ట్, అందరికీ రాదు.
అంతే.
ఆ పేపర్ తీసేసి
బాటిగా.
ఈ బండ కూడా కొనుక్కున్నారా కింద ప్లేట్?
ఆ!
హుహు.
వంద రూపాయలు ఇది.
ఓసారి ఇట్లేస్తే ఏమైంది అనుకుంటున్నావు? కవరు దానికే అతక్కపోయింది నాకైతే.
అది పల్సగా ఉంటే అతుక్కుంటుంది, కొంచెం లావుగా ఉండాలి.
ఆ! ఇప్పుడు అది కొంచెం కాగాక దాన్ని తీస్తారు కదా! హుహు.
ఊకనే వచ్చేస్తుంది అది.
మీకు ఎవరు నేర్పించారు ఇది?
<chuckles> నేర్చుకుంటాం మేము.
అంటే మీ అమ్మ వాళ్ళు అట్లా ఎవరైనా నేర్పించారా అని?
ఆ! అమ్మ వాళ్ళే నేర్పిస్తారు.
అవునా? హుహు. ఏం లేదు, యూట్యూబ్‌లో పెట్టుకుందామని అడుగుతున్నా అనమాట క్వశ్చన్స్. ఆయిలా అది?
ఆ! అవును.
హుహు.
క్లాత్ మీద అయితే వాటర్తోనే చేస్తారు.
కట్టెల పొయ్యి మీద బాగానే చేస్తారు. గ్యాస్ మీద తొందరగా కావు కదా ఇవి, టైం పట్టిద్ది.
గ్యాస్ మీద తొందర కాదు.
అదే అదే.
బదల్చు పాటి.
మేము మొన్న చింత్రియాల కాదు ఏదో ఊరెళ్ళాం నిన్న.
మంట ఎక్కువ కాక పాతలేదు.
చెన్నైపాలెం వెళ్తే ఇంటింటికి ఇదే టైము లైన్గా చేస్తున్నారు అసలు.
వేరే.
సరే సరే, టీవీ
పలచగా అయితే ఇట్ట మాడిద్ది.
ఆ. ఇంకా వాటర్ ఏం అద్దరా?
సఖీ కొంతి అట్టుడుదా.
ఆ. మరి పెద్ద కాడ తీసుకోపోయారా అట్ల కాడ?
అవసరం లేదు.
ఆ, కాలదు. హరీషాకి ఏమవుతారు మీరు?
పెద్ద బాబాయ్ పిన్ని.
నేనా?
సారీ కొద్ది దీని కొని
బాబాయ్.
పిన్నిని అవుతా.
కొద్ది దీని కొద్ది దీని तो खाया బ్యాక్ నా.
ఉహు. అయినా ఇది పిండి.